హాయ్ అండి, అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఇంక ఈరోజు అయితే మేము చర్చికి అయితే వెళ్తున్నామండి. బయలుదేరిపోయి చర్చి దగ్గరే మాకు భోజనాలు అన్నీ ఉంటాయండి. మనకి ప్రార్థన అయిపోయిన తర్వాత అక్కడ భోజనాలు అవి చేసి మేమందరం అయితే ఇంటికైతే వచ్చేస్తామండి. మేము ఇప్పుడు బయలుదేరి వెళ్తున్నామండి. ఇదిగోండి మా తోటి కోడలు నేనైతే బయలుదేరిపోయాము. ఇంకా మా కోడలు అయితే బయలుదేరుతుందండి. మేమైతే ఇక్కడ నుంచున్నాము. ఇంకా ఇదిగోండి మా అబ్బాయి అండి, మా మరిది గారు వాళ్ళ అబ్బాయి అండి. ఇంకా మా అబ్బాయితోనైతే బాబుతోనైతే ఆడుకుంటున్నాడు చూడండి.
నడవండి.
వాళ్ళు రారు, పిల్ల పూలు పెట్టుకుని వద్దంటున్నారు.
ఇప్పుడు వీడియో తీసుకో.
కొద్దిగా లూజ్ అయింది కదా మేడం.
ఇదిగోండి రోహిణి కూడా బయలుదేరిపోయిందండి మా కోడలు.
నడవండి.
ఇదిగోండి మేము చూడండి ముగ్గులు అయితే ఎలా వేసుకున్నాము.
నడు.
రంగులు వేసుకుని నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెప్పి
ఈవిడ ఎవరు ఇంకా జనవరి 1కి బయలుదేరలేదు.
ఇంకా ముగ్గులు అయితే వేసుకున్నామండి.
అదిగో పాడేశాడు పిల్ల,
ఇంకా మేము వెళ్ళే దారిలోనే కదండి మా ఆడపడుచు వాళ్ళు వెళ్ళి, మా ఆడపడుచును కూడా కలుపుకుని మేమందరం అయితే వెళ్తామండి.
కప్పలు కొడుతున్నాడు పాడేసి.
మా ఫ్యామిలీ మొత్తం అంతా అయితే కలిసే వెళ్తామండి. ఇంకా అందరం కలిసే భోంచేసి ఇంక ఇంటికైతే వచ్చేస్తామండి మొత్తం.
మా ఇంటి పక్క వాళ్ళు ఇంకా బయలుదేరలేదండి.
సాయిని రేకులు
ఇదిగోండి మా ఆడపడుచు కూడా బయలుదేరిపోయిందండి.
చేస్తున్నాడు. ఇదిగలా చూడు, నైస్గా ఉంది ఫోటోలో నుంచి.
మా ఆడపడుచు కొత్త సారీ అయితే ఇదేనండి. ఎలా ఉందో మీరు కామెంట్ అయితే పెట్టండి.
వదిలే పరిచయం వదిలే. బాగాలేదు.
నీ ఫ్రెండ్ అయినా అమ్మాడు,
నా పెన్ను ఏంటి?
అదే తమ్ముడు అవుతాడు కదా. మరి అదే నీ ఫ్రెండ్ అయ్యాడా అంటున్నాను.
నా చీర బాగానే ఉంది కదా.
దగ్గరగా నడవండి. మా ఇంటి దగ్గర నుంచి చర్చి అయితే మాకు దూరంగానే ఉంటుందండి. మేము అక్కడికైతే వెళ్తామండి. ఇదిగోండి చర్చిలోకి అయితే వచ్చేసాము. అందరూ చక్కగా కొత్త సంవత్సరంలో కొత్త బట్టలు కట్టుకుని చాలా సంతోషంగా అయితే ఉన్నారండి.
మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానం కలుగును గాక. ఆమేన్. అందరు కూర్చోండి దయచేసి.
కొత్త సంవత్సరంలో చర్చి అయితే చాలా బాగా డెకరేషన్ అయితే చేశారండి.
కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారుగా ఉండాలి. త్వర త్వరగా ముందుకు వెళ్దాం. 12:24 అయిపోయింది టైం ఆల్రెడీ. ఇంక ఏ వాక్యం చెప్పను నేను, అందరికీ ఆకలేసేస్తుంది, భోజనం తినేస్తాం. ఒక 15 నిమిషాలు దేవుని వాక్యం విందాం. యెషయా గ్రంథము మనం చదవబడిన లేఖన భాగంలో గమనిస్తే, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనంలో గమనిస్తే, చెవి యొగ్గి నా యొద్దకు రండి.
ఓయ్ ఓయ్. హాయ్ అండి.
హాయ్ అండి.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మా ఆడపడు ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. హ్యాపీ న్యూ ఇయర్ వదిన.
Happy new year Ramalakshmi.
Same to. Happy new year అక్క. హాయ్ చెప్పు. హాయ్. హాయ్. వదినా.
సెవంతి అంట్లు మొన్న కొన్నాయా రెండునే?
ఇవన్నీ మళ్ళీ ఇదిగో పుదీనా, కొత్తిమీర మళ్ళీ చూపించు.
గుంట కరగడాకు ఇక్కడ కూడా వేసావా?
ఇదిగో గుంట కరడాకు, కొత్తిమీర, పుదీనా.
ఇది సిగురొస్తుంది.
సిగురొస్తుంది. మొన్న రబ్బేసాడు ప్రవీణ్.
మామూలు నాటు గులాబీ ఏనా హైబ్రిడ్?
చర్చిలో ఈరోజు ఏమేమి
ఇది తెల్ల సేమంతి కొన్నదేనా?
అక్కడి నుంచి కడతా, బేవక్క నుంచి కడతా.
ఈరోజు చర్చిలో, మా చర్చిలో బిర్యానీ, సాంబార్, చికెన్ కర్రీ. ఈరోజు మీరు ఏం చేసుకున్నారు స్పెషల్ ఇంటి దగ్గర?
మాకు జనవరి 1 మా గుళ్ళో చేయరు వదిన, కొయ్యలగూడెం చేస్తారు. 21 సంఘాల జనం అక్కడికి వస్తారు, ఇంకా అక్కడే చేస్తారు. మాకు తర్వాత సహవాస భోజనాలు అని పెడతారు, ఈ నెలలోనే పెడతారు. ఇంకా ఇంటి దగ్గర నిన్న బిర్యానీ వండేసినాడు.